అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం సమయం అయితే మధ్యాహ్నం 12 గంటల టైం అవుతుంది. మనం ప్రస్తుతం prakasam barrage దగ్గర ఏదైతే నిన్న హెచ్ బ్లాక్ విధానంలో ఒక పడవను విజయవంతంగా తొలగించి మరి రెండో పడవను కూడా అదే పద్ధతిలో తొలగించడానికైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఏవైతే హెచ్ బ్లాక్ విధానంలో కప్పీలు ఏవైతే ఉన్నాయో గొలుసులతోటి ఈ పడవని రెండు బోట్ల మధ్య కూడా లాక్ చేయడానికి అవసరమైనటువంటి ఈ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పనిని అయితే ప్రస్తుతం బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వర్కర్స్ అయితే ప్రస్తుతం హోల్స్ చేస్తున్నారు. ఈ విధానంలో ఆ హెచ్ బ్లాక్ విధానంలో ఆ బోటు ఏదైతే ఉందో దాన్ని ఒక వేలో పెట్టి మిగతా రెండు బోట్స్ ఏవైతే ఉన్నాయో దుర్గఘాట్లో లంగరేసినటువంటి బోట్స్, ఆ బోట్స్ ఈ ప్రాసెస్ అనేది మొత్తం పూర్తయిన తర్వాత ఆ బోట్స్ని అయితే ఇక్కడ తీసుకొస్తారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఆ గొలుసులతో బంధించడానికి హెచ్ బ్లాక్ విధానంలో గొలుసులతో లాక్ చేయడానికి ఏదైతే అవసరం అవుతుందో ఈ బోట్కి మీరు చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ వర్క్ అయితే ప్రస్తుతం ఇక్కడ వెల్డింగ్ సిబ్బంది అయితే చేస్తూ ఉన్నారు. ఈ విధానంలో ఇలా చేసిన తర్వాత వాటిల్లో కప్పీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటి ద్వారా అయితే ఇందులోకి గొలుసుల్ని పెట్టి ఆ గొలుసుతోటైతే ఈ పడవను లాక్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇక్కడ ఒక బోటుని విజయవంతంగా తొలగించినటువంటి నేపథ్యంలో ఇంకా రెండు పెద్ద పెద్ద పెద్దటువంటి ఈ డ్రెడ్జింగ్ బోట్లు ఒక రెండు, అలానే ఒక మరపడవ కూడా వీటి కింద చిక్కుకుపోయినట్టుగా తెలుస్తుంది. ఒక పడవ నది అంతర్భాగంలోకి పూర్తిగా మునిగిపోగా ఒక పడవని బయటకు తీస్తున్నటువంటి క్రమంలో మునిగిపోతే దాన్ని నిన్నైతే వ్యయ ప్రయాసాలకు వచ్చి రాత్రి 10 నుంచి 12 గంటల మధ్యలో అయితే విజయవంతంగా తొలగించారు. ప్రస్తుతం ఈ బోట్ని ఇక్కడ నుంచి తొలగిస్తే మిగతా రెండు బోట్లు కూడా పైకి తేలే అవకాశం ఉందని చెప్తున్నారు. మనం prakasam barrage దగ్గర ప్రస్తుతం 67వ నెంబర్ గేటు దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ బోటు ఢీకొని ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ ఇరిగిపోయినటువంటి నేపథ్యంలో ఇక్కడ కొత్తగా ఫిట్ చేసినటువంటి కౌంటర్ వెయిట్ని కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఈరోజు ఈవినింగ్ లోపు ఈ పడవని కూడా ఎవరైతే అబ్బుల్ టీం వాళ్ళు ఉన్నారో ఇటు దుర్గా ఘాట్ వైపు మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఆ దుర్గా ఘాట్ అటువైపు నుంచి ఐరన్ రోపుల ద్వారా ప్రొక్లైనర్లతోటి ఈ బోటును కూడా ఒక బోట్ ఏదైతే పొజిషన్లో నది నీటిలో తేలియాడుతుందో ఆ పొజిషన్లో ఈ బోటును కూడా నిలిపి ఆ తర్వాత హెచ్ బ్లాక్ విధానంలో నిన్న ఏదైతే ఆపరేషన్లో పాల్గొన్నటువంటి బోట్స్ 4 ఉన్నాయో ఆ 4 బోట్స్ ద్వారా కూడా ఇక్కడ నుంచి తొలగించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే పనులు మొదలుపెట్టారు. Already sea line scuba diving team వాళ్ళు 68వ నెంబర్ గేట్ వద్ద అయితే దీనికి సంబంధించి పనులు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి వ్యక్తులు ఈ బోటుకి చేస్తున్నటువంటి పనులు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అడుగుతుంది ఏంటంటే నిజంగానే ఇక్కడ దేవుళ్ళు దేవతలు వీళ్ళందరూ ఉండటం వల్ల వీళ్ళందరూ దయ వల్లే ప్రకాశం బ్యారేజ్కి ఎటువంటి ఆపద ఏర్పడకుండా విజయవంతంగా అయితే బోట్ను బయటకు తీశారంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కోరుకుంటుంది ఏంటంటే ఇక్కడ అయినటువంటి ఖర్చు ఏదైతే ఉందో, ప్రజాధనం ఎంతైతే వృధా అయిందో ఇవన్నీ బయటకు తీయడానికి కావచ్చు, ఇక్కడ చేసినటువంటి వర్క్స్కి కావచ్చు, అన్నిటికీ కూడా కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం అనేది వృధా అయింది. అది బోట్ల యజమానులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి వసూలు చేయాలని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి చర్యలు అయితే ప్రభుత్వమే తీసుకుంటుంది, అది మన చేతుల్లో ఏముండదు. ప్రస్తుతం అయితే నిన్న చేపట్టినటువంటి ఈ వాటర్ లోడింగ్ ప్రాసెస్ అలానే ఆపరేషన్ హెచ్ బ్లాక్ అనేది విజయవంతం కావడంతో ఆ పద్ధతిలోనే మిగిలినటువంటి బోట్స్ని కూడా ఖచ్చితంగా తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చూడొచ్చు, గతంలో కృష్ణానదికి హారతులు ఇచ్చినటువంటి ఆ బోట్ ఏదైతే ఉందో అది మీకు అక్కడ దుర్గా ఘాట్ వైపు అయితే కనిపిస్తుంది. ఆ కృష్ణానదికి హారతులు ఇచ్చినటువంటి బోటు వెనక భాగంలో ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్లో పాల్గొన్నటువంటి బోట్స్ని అయితే లంగర్ వేశారు. ఇక్కడ ఎప్పుడైతే పనులు మొత్తం కూడా పూర్తవుతాయో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ పనులు చేస్తున్నటువంటి వారిని బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ సంబంధించినటువంటి ఇంజనీర్ని వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ పనులు మొత్తం పూర్తి చేసిన తర్వాత ఆ బోట్స్ని అయితే ఇక్కడ తీసుకొస్తారు. ప్రస్తుతం అయితే నది పైభాగంలో వీళ్ళైతే వెల్డింగ్ చేసి వాటికి సంబంధించినటువంటి హోల్స్ అయితే మార్క్ చేసుకున్నారు. ఆ హోల్స్ని విజయవంతంగా ఇటు సైడ్ వేసిన తర్వాత sea line scuba diving team వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు నదీ గర్భంలో ఒక పడవ అనేది ఇటు ఒక సైడ్ అయితే వంగిపోయి ఉంది నదీ గర్భంలోకి. సో అటు పక్కన హోల్స్ అనేవి లోపల వైపు holes sea line scuba diving team వాళ్ళు అటు నదీ గర్భం లోపలికి దిగైతే అటు ఆ హోల్స్ వేసే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తారు. మొత్తానికి ఈరోజు సాయంత్రం లోపు ఈ బోటుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అయితే ఒక కొలిక్కి వస్తాయని చెప్తూ ఉన్నారు. మరి హెచ్ బ్లాక్ విధానంలో వచ్చినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ లంగర్ వేసి ప్రస్తుతం ఏవైతే టీములు ఉన్నాయో sea line scuba diving team వాళ్ళు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు, అలానే అబ్బుల్ టీం వాళ్ళు కూడా దుర్గా ఘాట్ వైపు నుంచి మరలా పనులైతే పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఈ బోటుకి హోల్స్ వేయడం పూర్తయినటువంటి క్రమంలో ఈ పద్ధతి అనేది, ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ బోట్ అనేది ఆ యొక్క పిల్లర్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ని కానీ ఎంత బలంగా ఢీకొడితే బోటు కింద భాగం తునాతునకలైపోయి మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో మరి ఇంత బలంగా బోట్లు అంటే గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వాటర్ అనేది 11.5 లక్షల క్యూసెక్ల వరద వచ్చినటువంటి టైంలో ఇక్కడ వేగంతో వాటర్ అనేది ప్రవహించడం జరిగింది. మరి ఆ టైంలో బోట్లు మూడు కూడా ఇవే బోట్లు, ఈ కాళేశ్వరి అనే పేరున్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఈ బోట్స్ ఆ మూడు కూడా గొలుసులతో బంధించి ఆ గొల్లపూడి వైపు కేవలం చిన్న ఒక ప్లాస్టిక్ రోప్తో కట్టి ఆ నదిలో వదిలేయడం అనేది ఎంత దారుణమైనది, దుర్మార్గమైన చర్య మీరు ఆలోచించవచ్చు. ప్రస్తుతం లాక్కెళ్ళినటువంటి బోట్ ఏదైతే ఉందో ఇక్కడ కనిపిస్తున్నటువంటి దుర్గా ఘాటును దాటి ముందు అక్కడ పున్నమి ఘాట్ ఉంది. అక్కడ నుంచి యాక్చువల్గా మనకి ఇటు కనిపిస్తున్నటువంటి భవానీ ఐలాండ్ ఏదైతే ఉందో ఆ భవానీ ఐలాండ్కి టూరిస్టులు వెళ్ళేటటువంటి పున్నమి ఘాట్, దాని పక్కనే అక్కడ పిండ ప్రదానాలు చేసేటటువంటి ఒక ఘాట్ ఉంది. ఆ పిండ ప్రదానాలు చేసే ఘాట్ దగ్గర ఇక్కడ నుంచి రాత్రి లాక్కెళ్ళినటువంటి బోట్ని అయితే పార్క్ చేశారు. నదిలోనే నీళ్ళల్లోనే అక్కడైతే వదిలేశారు. ఎందుకంటే ఒడ్డు దాకా తీసుకెళ్ళి అక్కడ వదిలేశారు. అక్కడ నుంచి ఆ బోట్ని అయితే మామూలుగా బయటకు తీసేయడం చాలా ఈజీ ప్రాసెస్. అక్కడ పిండ ప్రదానాలు చేసే ఘాట్ దగ్గర అయితే ఒక స్లోప్ లాంటి రోడ్డు ఆ నదిలోకి ఉంది. ఆ రోడ్డు మార్గం ద్వారా ప్రొక్లైనర్లు కావచ్చు, క్రేన్ల ద్వారా కావచ్చు, చాలా ఈజీగా అయితే ఆ బోట్లను బయటకు తీస్తారు, తీసుకెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ అయితే ఈరోజు ఈ యొక్క బోటు ఏదైతే ఉందో దీన్ని బయటకు తీసేటటువంటి ప్రయత్నంలో scuba diving team sea line వాళ్ళు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు ఇద్దరు కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న వాళ్ళు పడ్డ కష్టం యాక్చువల్గా ఇక్కడ దగ్గర నుంచి చూసిన వాళ్ళైతే చెప్తున్నారు. ఎందుకంటే ఆ గొలుసుల్ని, ఆ కప్పీలకి వేసినటువంటి గొలుసులు ఏవైతే ఉన్నాయో పుల్లర్స్, ఆ పుల్లర్స్ని వాళ్ళు నది లోపలికి దిగి ఆ పుల్లర్స్ని లాగి ఆ బోటుని 10 అడుగుల మేర పైకి లేపడం ఎంత కష్టమైన ప్రాసెస్ అయిందో. దాదాపుగా 100 మంది ఆపరేషన్లో పాల్గొని ఆ పుల్లింగ్ ఏవైతే ఉన్నాయో కప్లింగ్స్ ద్వారా చైన్ని పుల్లర్స్ ద్వారా కొత్త పుల్లర్స్ కూడా తెప్పించారు. ఇంతకుముందు 10 పుల్లర్స్ తోటే పైకి లేపే ప్రయత్నం చేస్తే ఆ బోటు కదలనటువంటి పరిస్థితిలో దాదాపుగా 16 పుల్లర్స్ని అయితే ఈసారి యూజ్ చేశారు. వాటి ద్వారా బోటు 10 అడుగుల మేర పైకి కదిలిందని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఈ సంస్థకు చెందినటువంటి ఏవైతే ఉన్నాయో దుర్గాఘాట్ వైపు నుంచి, సో సంస్థకు చెందినటువంటి ప్రతినిధులు, ఇంజనీర్లు అందరూ కూడా ఈ స్టీమర్లోనే ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ ఏదైతే వెల్డింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుందో ఈ వెల్డింగ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ బోటుని ఒక పొజిషన్లో అయితే సర్టెన్ పొజిషన్లో పెట్టి ఆ తర్వాత ఇక్కడ నుంచి హెచ్ బ్లాక్ విధానంలో తరలించే ఏర్పాట్లు అయితే ఇక్కడ ఉన్నటువంటి సంస్థ ఇంజనీర్లు, ప్రతినిధులు చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, sea line scuba diving team వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు నదీ గర్భం లోపల, అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోటు యొక్క చివరి భాగం ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇటు సైడ్ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు ఈ పక్క వెల్డింగ్ ద్వారా దానికి ఏవైతే పుల్లర్స్ ఉన్నాయో వాటిని బిగించడానికి ఈ పక్క హోల్స్ అనేది చేస్తున్నటువంటి తరుణంలో ఈ sea line scuba diving team వాళ్ళు నదీ గర్భంలో అటు పక్కన పడవ అనేది ఒక పక్కకు ఒరిగిపోయింది ఒక 60 డిగ్రీస్ కోణంలో. ఆ నదీ గర్భంలో మునిగిపోయిన వైపు కూడా హోల్స్ చేసి ఈ బోట్ని అయితే ఒక పొజిషన్లో మొన్న ఎలా అయితే ఒక ఈ రాత్రి తీసుకెళ్ళినటువంటి బోటుని నిలబెట్టారో అదే పొజిషన్లో నీళ్ళల్లో నిలబెట్టిన తర్వాత హెచ్ బ్లాక్ విధానంలో ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కనిపిస్తూ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అక్కడ పార్క్ చేసినటువంటివి ఆ బోట్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఆ పుల్లర్స్ తోటి